నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని ప్రెస్ క్లబ్లో సోమవారం జన సైనికులు వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్న ఎంవి గిరి గ్రామానికి చెందిన ప్రత్యక్ష సాక్షి జన సైనికుడు వినోద్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ పలమనేరుకు పవన్ కళ్యాణ్ పర్యటన సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొనడం వలన కాన్వాయ్ వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ చూసేందుకు ఎగబడినప్పుడు తోపులాటలో చాలా మంది కింద పడిపోవడం వలన ఒక ఆమె కాలును ఎవరో కాలితో తొక్కడం వలన ఆమె కండ నలగడం జరిగిందని, ఆమెకు ఎవరో కారు కాలుపైన ఎక్కిందని తప్పుగా చెప్పడంతో అందరూ అలా అనుకున్నారని, నిజమని అనుకొని మా జనసేన నాయకులని ఇలా జరిగిందని అడగడాన్ని తప్పుగా కల్పించుకుని సాక్షి మీడియా తప్పుగా ప్రచారం చేస్తోందని దుయ్యబట్టారు.
పూతలపట్టు కాన్స్టిట్యుయెన్సీ బంగారుపాలెం మండలం జనసేన పార్టీ తరపు నుంచి ఒక చిన్న సమాచారం కోసం మీతో ఇక్కడ గ్యాదర్ అవుతున్నాం. నిన్న ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పర్యటన అటవీ శాఖ మంత్రిగా పలమనేరులో జరిగిందో, ఒక దురదృష్టవశాత్తు ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక మహిళపై కారు ఎక్కించినారు, తొక్కించినారు, కాలు విరిగింది అని ఏదైతే సోషల్ మీడియాలో సాక్షి న్యూస్లో ఏదైతే వస్తుందో అది పచ్చి అబద్ధం. ఆ అబద్ధాన్ని రుజువు చేద్దామని చెప్పి ఎవరైతే వీడియోలో పెట్టి అతన్ని ట్రోల్ చేసి ఇబ్బంది పెడుతున్నారో అతన్ని ఈరోజు, అతను కూడా ఒక జనసేన కార్యకర్తే. బంగారుపాలెం మండలంలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ పవన్ కళ్యాణ్ కోసం కష్టపడే వ్యక్తుల్లో ప్రథమ వ్యక్తి. సో అతని ద్వారానే ఈరోజు ఏదైతే నిన్నైతే ఏదైతే సంఘటన జరిగిందో దాని గురించి క్లుప్తంగా వివరంగా అతని నోటితోనే చెప్దామని చెప్పేసి ఈరోజు న్యూస్ ముందరకు వచ్చాము. తన మాటల్లోనే మనం విందాం.
గారికి నమస్కారం. నిన్న జరిగిన సంఘటనలో ప్రత్యక్ష సాక్షి నేనే. నిన్న జరిగిన సంఘటన ఏమంటే, ఆడవాళ్ళ అటు పక్కన్న చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ వచ్చి పవన్ కళ్యాణ్ గారిని చూడాలి, పవన్ కళ్యాణ్ గారికి హారతి ఇవ్వాలి అని అతన్ని చూడాలని ఆతృతతో వచ్చి అందరూ రోడ్డు పైన ఉన్నారు. ఆ వ్యక్తుల్లో ఆ జనాభాలో నేను కూడా ఉన్నాను. సరే ఉన్నానమ్మా, చూస్తారు, ఆవేశపడద్దండి, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నిలుపుతారు, లేడీస్ అంటే అది ఆయనకి ఇప్పుడు మంచి గౌరవం ఉంది, ఖచ్చితంగా నిలుపుతారు, మీరు చూడొచ్చు అనేసి ఉద్దేశంతో మేము కూడా అక్కడ అందరూ వేచి ఉన్నాము. ఆయన కాన్వాయ్ దగ్గరకు వచ్చే లోపల అందరూ చుట్టుపక్కల ఉన్న అందరూ గుమిగూడే లోపల తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో నేను కూడా ఉన్నాను. కింద పడిపోయాను ఫస్ట్ ఆ కారు రావగానే. ఆ చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరూ కూడా కింద పడిపోయినారు. నేను లేచి నన్ను లేపినారు, చుట్టుపక్కల ఉన్న అంతా లేపినారు. లేచి అందులో లేడీస్ అంతా ఉన్నారు, వాళ్ళంతా అడిగినాం, ఏమైనా అయిందమ్మా ఏమైనా అయిందమ్మా అంటే ఎవరు ఏం కాలేదన్నారు. మళ్ళీ కొద్ది దూరం పక్కకి వెళ్తే ఒక సిస్టర్ చాలా ఏడుస్తున్నారు. ఏమైందమ్మా ఏమైందమ్మా అంటే, ఈ మారి నాకు కాలు పైన తొక్కిచ్చారు, ఫుల్గా నాకు నొప్పి నొప్పి అనే స్పెల్లింగ్ వచ్చాయింది. అప్పటికే చూస్తే అటు పక్కన ఉన్న లేడీస్ వాళ్ళందరూ కూడా చెప్పారు ఏమంటే, ఈ మారి కారు తొక్కిచ్చాయింది, కారు తొక్కిచ్చాయింది అన్నారు. ఆ సంఘటన జరిగినప్పుడు నేను ముందర ఉన్నాను, కారు ముందర. ఆ సంఘటన జరిగిన సిస్టర్ వచ్చి కొద్దిగా కారు సెంటర్లో ఉన్నారు.
సరే ఉండమ్మా నేను మాట్లాడతాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మా అధ్యక్షులు మండల అధ్యక్షుల స్థాయిలో ఉన్నారు, నేను మాట్లాడతాను, మీకేం ఇబ్బంది లేదు అనేసి చెప్తున్నాము. అంత లోపల ఒక లీడర్ అనే ఒక ఆయన తెలిసిన వ్యక్తి వచ్చి ఏమైంది ఏమైంది అనేసి నన్ను అడిగినారు. ఇట్లా అంతా జరిగిందన్న, మన నాయకుడు ఇట్లా అంత పోయినారు చూడలేదనేసి వాళ్ళు చూడాలనే ఉద్దేశంతో దగ్గరకు వచ్చే లోపల ఇలా అయింది, ఎందుకు ఇట్లా చేయనారు, కొద్దిగా ఉండి చేసుకోండి సరిపోయింది కదా, ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏమన్నా మీటింగ్ ఉందా, అంత అర్జెంట్ ఏమనేసి నేను మాకు తెలిసిన నాయకుడితో నేను ప్రశ్నిస్తున్నాను. మా నాయకుడే చెప్పాడు, ఏదైనా ఒక సమస్య జరిగినప్పుడు ఫస్ట్ ప్రశ్నించండి, అది ఎవరన్నా ఉంది అనేసి చెప్పినారు. ఆ ఉద్దేశంతో నేను మా తెలిసిన నాయకుడిని నేను ప్రశ్నించినాను. అది వైసీపీ వాళ్ళు, సాక్షి మీడియా వాళ్ళు దాన్నే ముఖ్య ఉద్దేశంగా తీసుకొని దాన్నే అదే పని పదే పదేగా దాన్నే ట్రోల్ చేసి సాక్షి మీడియాలో అంతా కాలు పైన ఎక్కించారు. నేను మళ్ళీ ఆయన్ని దగ్గరుండి నా చేతుల ద్వారానే ఆయన్ని హాస్పిటల్లో ఒక ఫారెస్ట్ వెహికల్లో కొద్ది దూరం ఎక్కించుకొని వెళ్ళి మళ్ళీ అంబులెన్స్లో మార్చుకొని గవర్నమెంట్ హాస్పిటల్ పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినాము. అక్కడ ఉండి దగ్గర ఉండి స్కానింగ్ చేయించి ఎక్స్రే తీసి కాలు కానీ ఎమిక్ కానీ ఎటువంటి బ్రేక్ కాలేదు, చిన్న క్రాక్ కూడా రాలేదు అనేసి చెప్పినారు. మళ్ళీ ఆయన్నే అడిగినాను, ఏమైందమ్మా కరెక్ట్గా చెప్పమా, ఇప్పుడు నీకేమన్నా ప్రాబ్లం అయితే మేము మాట్లాడతాము, నేను ఉన్నాను, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారని మెల్లిగా అడిగితే నాకు తెలియదన్నా, గుంపులో నా పైన పడిపోయినారు, నాకు స్మృతి కోల్పోయినాను నేను. మళ్ళీ పక్కన వాళ్ళందరూ చెప్పినారు నీ పైన కారు ఎక్కించేయింది కారు ఎక్కించేయింది అంటే, అందుకమ్మా సర్లేమ్మా నేను మాట్లాడతాను అనేసి హాస్పిటల్లో చెప్పేసి ఆయనకి ధైర్యం ఇచ్చేసి, అప్పటికే ఈ విషయము పసుపులేటి హరిప్రసాద్ గారి దగ్గరకు వరకు వెళ్ళింది. ఆయన ద్వారా పలమనేరులో చైతు అనేసి ఒక లీడర్ ఉన్నారు, ఆయన వచ్చినారు. వచ్చి ఏం జరిగిందంటే ఆయనకి నేను ఎక్స్ప్లెయిన్ చేయను, ఇట్లా అయిందన్నా అంటే, సరే అమ్మా మీకు పార్టీ అండగా ఉంటుంది, అధ్యక్షుల వారు కూడా అండగా ఉంటారు, మీకేం భయం లేదనేసి 10,000 రూపాయలు మీకు హాస్పిటల్ ఖర్చులకి మీకు హెల్పింగ్గా ఉంటామనేసి ఇచ్చేసి ప్రకటించినారు. ఆయనకి మేము భరోసా ఇచ్చేసి, మా ఏం కాదమ్మా ఇది కారు కాదని ఎక్కించింది, డాక్టర్లు కూడా చెప్పారు ఇది కారు కాదు ఎక్కించింది, కారు ఎక్కించింటే లెగ్ బ్రేక్ అయింది, ఎటువంటి బ్రేకు కాలేదు, తొక్కిసలాటలో షూలు తొక్కిన దానివల్ల ఆయన కాలు కొద్దిగా లైట్గా తోలు అవంతా ఇదైంది అదని చెప్పినారు. ఆయనకి భరోసా ఇచ్చేసి వచ్చినాం. ఇది జరిగింది అసలు విషయం. నేను ప్రశ్నించినాను, నాకు తెలీదు. ఆయన అంబులెన్స్లో వెళ్ళేటప్పుడు నేను ఆవేశపడి ఒక ఆడ జరిగింది ఇలా జరిగింది ఎలా అంటే, నేను ఎక్కడైనా సరే ఒక ప్రశ్న జరిగి ఒక సమస్య జరిగినప్పుడు ప్రశ్నిస్తాను, అదే మా నాయకుడు నేర్పించింది. అలా ప్రశ్నించినాను నేను. అది నేను మా తెలిసిన మా జనసేన నాయకుడినే నేను ప్రశ్నించినాను, వేరే వేరే వ్యక్తులను ఎవరు నేను ప్రశ్నించలేదు. దాన్ని ఉద్దేశంగా తీసుకొని సాక్షి వాళ్ళే మెయిన్. సాక్షి వాళ్ళు పదే పదే కారు ఎక్కించుకొని పూసింది ఎక్కించుకొని పూసింది అనేసి అదే ట్రోల్ చేస్తున్నారు. కారు అయితే ఎటువంటి పరిస్థితులు ఎక్కించలేదు. నేను మళ్ళీ మాట్లాడినాను, అది రాలేదు బయట ఎక్కడా కానీ. ఫస్ట్లో మాట్లాడింది మాత్రమే బయట వచ్చింది.
శవరాజకీయాలు కారు ఎక్కించుకొని పోయేసి అది చనిపోయినా అంత క్లారిటీగా తెలిసినా కానీ జరగలేదు అని చెప్పుకోవడం కాదు. ఒకసారి ఆయన దగ్గరకు కూడా వెళ్ళండి, మీరు ఎవరైనా సరే వెళ్ళండి, వెళ్ళి ఏం జరిగింది మా అని అడగండి. నేను దగ్గర ఉన్నాను, ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాను. ఉండి ఆయన హాస్పిటల్కి వెళ్ళి తీర్పించుకొని పిలిపించుకొని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా వచ్చాను. వాళ్ళు చెప్పారు, మా నీ పైన కారు ఎక్కించలేదంటే మా నీకు అట్లా నొప్పిగా అట్లా తెలిసింది, అంతమంది జనాల్లో షూలతో తొక్కే ఉన్నారు, చాలా మంది వచ్చే లోపల అంతే ఇదే జరిగింది. దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్క మీడియాకి చెప్తున్నాను, సోషల్ మీడియాకి, ప్రత్యేకించి సాక్షి మీడియాకి చెప్తున్నాను, తెలుసుకోండి. ఫస్ట్లో నేనే మాట్లాడాను, నేనేం లేదని చెప్పట్లేదు. జరిగింది ఇది ఫస్ట్లో నేను ప్రశ్నించినాను, మళ్ళీ ఆయన అడిగి తెలుసుకున్నాను, జరిగింది ఇది, ఆయనకే భరోసా ఇచ్చినాను. మా ఏం కాదమ్మా నేను మాట్లాడతాను, వీలైనంత వరకు మా అధ్యక్షులకు అందరికి చెప్తాను అనేసి ఆయనకు భరోసా ఇచ్చేసి ఆయనకు ధైర్యం ఇచ్చి మేమే హాస్పిటల్లో చేర్పించేసి ఆయనకు భరోసా ఇచ్చేసి వచ్చినాం. మేము అక్కడ జరిగిన తర్వాత ప్రెస్ మీట్ ఏది నేనేమో వైసీపీ వాడు అనుకోవద్దండి, నేను పక్కా జనసేన. ఇక్కడ చూడండి, నేను పవర్ స్టార్ అభిమాని, చిన్నప్పటి నుంచి నా ముఖ పరిచయం ఉన్న వాళ్ళందరికీ తెలుసు నేను ఎవరు అభిమాని అనేసి. రాజకీయాల కాడ నుంచి నేను జనసేన కార్యకర్తని. దయచేసి ఇంతటితో దీన్ని ఇది అందరికి తెలిసే మా అందరికీ ఖచ్చితంగా చెప్తున్నాను. ఇది దీంట్లో ఎటువంటి జనసేన అని కానీ అధ్యక్షులు గారిని కానీ ఎటువంటి ఉద్దేశించి నేను మాట్లాడలేదు. ఆయన అలా జరిగినప్పుడు పక్కన వాళ్ళు ఎవరు స్పందించలేదనే బాధ ఆవేశంతోనే నేను మాట్లాడినాను. దయచేసి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి చెప్తున్నాను, నేను పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడలేదు, క్షమాపణ చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి. జై హింద్.
మిత్రులకు సమావేశం, మీడియా మిత్రులకు నా నమస్కారం. ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పర్యటనలో చిన్న అపశృతి చోటు చేసుకుందని చెప్పి సోషల్ మీడియాలో సాక్షి మీడియా, సాక్షి పేపరు వైరల్ చేస్తూ ఉంది. ఇది పూర్తిగా సాక్షి మీడియా చేస్తున్న ఫేక్ ప్రచారం అని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మన చిత్తూరు జిల్లా కలెక్టర్ కానీ డిఎస్పీ గారు కానీ వారి పర్యవేక్షణలో వారి కుటుంబాన్ని, వారిని గాయపడిన వారిని పరామర్శించడం జరిగింది, హాస్పిటల్లో చేర్పించడం జరిగింది. వారికి ఎలాంటి అసౌకర్యం కలగలేదని పత్రికాముఖంగా అందరూ తెలియజేస్తున్నారు. సాక్షి మీడియా మాత్రం దీన్ని ఫేక్ ప్రచారం చేస్తూ వైరల్ చేస్తుంది. కాబట్టి దీన్ని మేము మా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం. ఇకనైనా వైసీపీ పార్టీ సాక్షి పేపర్ ఈ ఫేక్ మీడియా, ఫేక్ సమాచారాన్ని నిలిపివేయాల్సిందిగా కోరుతున్నాం.